పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం దేవుని మన్న కొరకు ఎదురు చూస్తున్న మనకు కావలసిన మన్నాను దేవుడు మనకు దయచేయునుగాక. ఆయన మాటను ఒకసారి మనం చదువుకుందాం, గమనించండి. ఇర్మియా గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం పదకొండవ వాక్యాన్ని నేను చదువుతున్నాను, జాగ్రత్త గమనిద్దాం. నేను మిమ్మును గుర్చి ఉద్దేశించిన సంగతులను నేనెరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే కాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు చక్కని మాటను కొద్దిగా మనం ధ్యానం చేద్దాం. ఈ మాటలు కొంచెం జాగ్రత్తగా వినండి. నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులు నేను ఎరుగుదును. నేను ఎవరైనా నిన్ను నన్ను పుట్టించిన సర్వశక్తి కలిగిన దేవుడు. ఆయనకి మన మీద ఒక ఉద్దేశం ఉంది, నీ మీద ఒక ఉద్దేశం ఉంది, నీ పిల్లల మీద ఒక ఉద్దేశం ఉంది, నీ కుటుంబం మీద ఒక ఉద్దేశం ఉంది. ఆయన ఎవరు అనంటే నీ మీద ఉద్దేశము కలిగిన వాడు. మొదటి పేతురులో మనం గమనించినట్లయితే, నీ చింత యావత్తును నా మీద మోపము, నేను నీ గురించి చింతిస్తున్నాను అంటాడు. అంటే అర్థం ఏంటంటే నీ గురించిన ఒక ఉద్దేశం ఉంది, ఆయన నీ గురించి ఆలోచన చేస్తున్నాడు, నీ కుటుంబం గురించి ఆలోచన చేస్తున్నాడు, నీ పిల్లల గురించి ఆలోచన చేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకవేళ నీకు ఒకవేళ నీ గురించిన నీ పిల్లల గురించిన ఒక ఉద్దేశము నీకు లేకపోయినా, నీ గురించి మాత్రం, నీ పిల్లల గురించి మాత్రం, నీ కుటుంబం గురించి, నీ సంఘము గురించి ఒక ఉద్దేశము కలిగిన దేవుడు నేను ప్రకటిస్తున్న దేవుడు. ఆయన పేరు నజరేయుడైన యేసుక్రీస్తు. ఇప్పుడు ఆయన అంటున్న మాట ఏంటంటే, నేను మిమ్మును గురించి ఉద్దేశించుచున్నాను, ఉద్దేశించిన సంగతులు నేనెరుగుదును అని అంటూ రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే కానీ హానికరమైనవి కావు. ఈరోజు నీ గురించి ఆలోచన చేస్తున్న దేవుడు, నీ గురించి చింతిస్తున్న దేవుడు, నీ గురించి ఒక మంచి ఉద్దేశము కలిగిన దేవుడు అంటాడు, రాబోవు కాలమందు ఏం జరగబోతుందో నీకు తెలియదు, నీ కుటుంబ పరిస్థితి ఎలాగుంటుందో నీకు తెలియదు, నీ పిల్లల పరిస్థితి ఎలాగుంటుందో నీకు తెలియదు. అయితే నేను ప్రకటిస్తున్న దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవుడు ఎవరో తెలుసా? రేపు రాబోవు కాలములో ఏదైతే జరగబోతుందో సమస్తం ఎరిగిన దేవుడు అంటాడు, నేను నీ గురించి ఒక మంచి ఉద్దేశము కలిగి ఉన్నాను, నా ఉద్దేశములన్నీ నీకును నీ కుటుంబానికి సమాధానము కలిగించే ఉద్దేశమే కానీ హాని కలుగ చేసేటివి కావు. ప్రియ దేవుని బిడ్డలారా, హానికరమైన ఉద్దేశాలు మనం ఆరాధిస్తున్న దేవునికి ఉండవు. ఆయనకున్న ఉద్దేశం ఏంటంటే నిన్ను సమాధానపరచాలి, నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదించాలి, నిన్ను నీ పిల్లలను ఘనపరచాలి, అన్యుల ఎదుట అవమానాస్పదము కలగనివ్వకుండా నా దేవుడు నువ్వు తల ఎత్తుకునేటట్టుగా చేయాలనేది నా దేవుని ఉద్దేశం. ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పటి వరకు ఓడిపోయినావా, నష్టపడిపోయినావా, ఎవరెవరో దగ్గర నువ్వు తల దించుకున్న పరిస్థితులు నీకు వచ్చున్నాయా, తల ఎత్తుకోలేకుండా బ్రతుకుతున్నావా? ఈరోజు నీ మీద నా దేవునికి ఒక మంచి ఉద్దేశం ఉంది. ఆయన వైపు చేతులెత్తి, ప్రభువా నీ ఉద్దేశాన్ని నా మీద నెరవేర్చు, రాబోవు కాలమందు సమాధానకరమైన ఉద్దేశములే నీ మీద ఉందని అంటావు. అవును ప్రభువా, రాబోవు కాలమందు నా మీద ఉన్న ఉద్దేశాలు మీరు నెరవేర్చి తల దించుకున్న పరిస్థితులు నాకు రాకుండా తల ఎత్తుకునేటట్టుగా నన్ను నిలబెట్టుమని ప్రార్థనగానే నువ్వు చేయగలిగితే నా దేవుడు ఎవరో తెలుసా? ఆయనకి నీ మీద ఉన్న ఉద్దేశాలు, ఆయనకు నీ మీద ఉన్న మంచి ఆలోచనలు నెరవేర్చిన దేవుడు సమాధానకరంగా నిన్ను జీవింప చేయబోతున్నాడు, నీ కుటుంబాన్ని బ్రతికించబోతున్నాడు, నీ పిల్లల్ని ఘనపరచబోతున్నాడు, నిన్ను తల ఎత్తుకునేటట్టుగా చేయబోతున్నాడు. ఇదే యెహోవా వాక్కు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఆరాధిస్తున్న దేవుడు ఈరోజు నీతోనే వాకిస్తున్నాడు, అంటే వాగ్దానం చేస్తున్నాడు. ఇదే యెహోవా వాక్కు అని అంటే ఇది ఆయన ప్రమాణం. ఎవరితో ప్రమాణం చేస్తున్నాడు? నీతో చేస్తున్నాడు, నీ పిల్లలతో చేస్తున్నాడు. ఏమని అంటాడు? నీ మీద నాకు ఒక మంచి ఉద్దేశం ఉంది, రాబోవు కాలమందు నేను నీ మీద ఒక ఉద్దేశం కలిగి ఉన్నాను, అది హానికరమైనది కాదు, సమాధానకరమైన ఉద్దేశం. ఈరోజు ఆ దేవుని ఉద్దేశం నీ పట్ల, నీ కుటుంబం పట్ల నెరవేర్చబడాలని నువ్వు కోరుతున్నావా? ఇప్పుడే వెన్ను వెంటనే నువ్వు తల వంచి కళ్ళు మూసి నాతో కలిసి ఏకీభవించి ప్రార్థనలో పాలు పొందు. నా దేవుడు ఆయన రాబోవు కాలములో నీ మీద కలిగి ఉన్న ఉద్దేశములు నా దేవుడు నెరవేర్చునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, కళ్ళు మూయండి, తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రం. అవును ప్రభువా, ఎంత గొప్ప దేవుడవు, ఎంత మంచి దేవుడవు, ఎంత ప్రేమ కలిగిన దేవుడు ప్రభువా. నా మీద నీకున్న ఉద్దేశం మహా గొప్పది. నీకు నా మీద ఉన్న ఉద్దేశం సమాధానకరమైన ఉద్దేశములే కానీ హానికరమైనవి కావు అని నువ్వు వాగ్దానం చేస్తున్నావు. అవును ప్రభువా, నీ వాగ్దానం మేరకు నిశ్చయముగా నీ ఉద్దేశములు మా మీద, మా పిల్లల మీద, మా కుటుంబాల మీద, మా పరిచర్య మీద, మా సంఘము మీద, మా సేవకుల మీద మీ ఉద్దేశాలు నెరవేర్చమని నేను ప్రార్థిస్తున్నాను. రాబోవు కాలమందు నా ఉద్దేశము సమాధానకరమైనవి అని అంటున్నారు. అవును ప్రభా, ఈ భయంకరమైన దినాలలో అయ్యా ముందు ఏమి జరగబోతుందో మాకు తెలియదు, కానీ ఏది జరిగినా జరగకపోయినా సమాధానకరమైన నీ ఉద్దేశాలే మా జీవితంలో, మా కుటుంబాల్లో నెరవేర్చబడినట్లుగా సహాయము చేయండి. ఇప్పటికైనా నీ వైపు మేము అందరము తిరిగి నీ రాకడ కొరకు మేము ఎదురు చూచున్నట్లుగా, నీ సహాయము కొరకు మేము ఎదురు చూచున్నట్లుగా, నీ ఉద్దేశములు నెరవేర్చబడినట్లుగా సహాయము చేయమని ప్రార్థిస్తూ నజరేయుడని యేసు అతి శ్రేష్టమైన నామమును అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవే ఇచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవిచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
అలసిన ప్రతిక్షణం ఆదరణవై నెమ్మదినే మాకిచ్చావు.
విడువను ఎడబాయనని నన్ను బలపరచావయ్యా, ఉన్నత ఉపదేశమిచ్చావయ్యా. నీవే నా ప్రాణం, నీవే నా జీవం, నీవే నా గమ్యం, నీవే నా ఆధారం.
యేసుదేవా సీయోను రాజా, స్తుతులకు అర్హుడవు, శుద్ధుడవు, పరిశుద్ధుడవు, నీవే యోగ్యుడవు.